Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఏం మాయ చేసావే సినిమాతో Telugu తెరకు పరిచయమైన Samantha అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ అయింది. అందం, అభినయం ఈ రెండు ఉన్న అతి కొద్ది మంది కథానాయకుల్లో ఒకరుగా Samantha తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకుంది. అయితే ఆ మధ్య హెల్త్ ప్రాబ్లం వలన సంవత్సరం పాటు సినిమాలకు దూరంగా ఉంటానని ప్రకటించింది. ఇక అప్పటి నుంచి Samantha పూర్తిగా సినిమాలకు దూరం కానుందా, మళ్లీ సినిమాల్లోకి ఎప్పుడు వస్తుంది అనేది ఆసక్తిగా మారింది. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Samantha ఈ మధ్య చాలా సైలెంట్గా ఉంది. Latest News ఏంటంటే ఓ వెబ్ సిరీస్కి సంబంధించిన వర్క్ అంతా కంప్లీట్ చేసిందట. గతంలో నిర్మాణ రంగంలోకి వస్తున్నట్టుగా ప్రకటించింది. ఇప్పుడు తను మళ్లీ సినిమాల్లో యాక్టివ్ కానుందని సమాచారం. నిర్మాతగా ఫస్ట్ ఓ వెబ్ సిరీస్ నిర్మించాలి అనుకుంటుందట. దీనికి సంబంధించిన వర్క్ ను త్వరలో స్టార్ట్ చేయనుందని సమాచారం. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి Samantha ఏ Cinema చేయనుంది, ఎవరితో Cinema చేయనుంది అనేది Samantha అభిమానుల్లో హాట్ టాపిక్ అయింది. ఆ మధ్య కొంతమంది Film మేకర్స్ కాంటాక్ట్ చేసినా ఇప్పట్లో సినిమాల్లో నటించనని నో చెప్పిందట. ఇప్పుడు సినిమాల్లో నటించేందుకు రెడీ అంటుందని వార్తలు వస్తున్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కంప్లీట్ గా రికవరీ అయిందట. త్వరలోనే Telugu సినిమాల్లో నటించనుందని టాక్ వినిపిస్తోంది. తన బ్యానర్లో వెబ్ సిరీస్ తో పాటు ఓ Cinema కూడా నిర్మించాలి అనుకుంటుందట. అయితే ఆ Cinema ఎవరితో, ఏ తరహా Cinema అనేది తెలియాల్సి ఉంది. అలాగే తను నటించే సినిమాలో నటిస్తుందా లేక నిర్మాతగా మాత్రమే ఉంటుందా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. త్వరలోనే పూర్తి వివరాలను ప్రకటించనుందని సమాచారం.